నీకున్నటువంటి సంపద ఆసురీ సంపదన, దైవీ సంపదన? దైవీ సంపద, ఆసురీ సంపద ఒక్కటే మాటలో చెప్తానండి. నిన్ను నీవుగా ఉండేటట్లుగా చేసేటువంటిది ఏదో అది దైవీ సంపద. నిన్ను నీవుగా అంటే మళ్ళా ఇవన్నీ పెట్టద్దు, ఇవన్నింటినీ తీసుకొని వచ్చి పెడతా ఉందంటే అది ఆసురీ సంపద అంతే. నిన్ను నీవుగా ఉండుట, నేను నేనుగా ఉండేదానికి ఏది ఏది సపోర్ట్ చేస్తూ ఉందో అది దైవీ సంపద. అవి దైవీ వాసనలు, అవి దైవీ వాసనలు, దైవ వాసనలు. అలా కాకుండా నీ భావములను పెంచుతూ నేను ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఓకే, దీని ప్రభావం దీని ప్రభావం వస్తుంది, దాని ప్రభావం దాని ప్రభావం వస్తుంది. ఈ పక్క సెంటు కొట్టుకున్నావు, ఈ పక్క బురద పోసుకున్నావు, సెంటు వాసన వస్తుంది, బురద వాసన వస్తుంది. నీకేది కావాలనో
చూస్ చేసుకో.
శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మ బంధనైః. శుభఫలం, దేవుని పూజ చేసినావు, ఫలం వస్తుంది. దేవుని పూజ చేసేటప్పుడు నువ్వు ఆలోచన చేసినావు, వేరే ఆలోచనలు చేసినావు, దాని ఫలము వస్తుంది. ఏది అడిగిపోదు. కోటి రూపాయలు తీసుకొని పోయి దేవునికి వేసేసినావు, దాని ఫలము వస్తుంది. ఆ కోటి రూపాయలు ఎట్లా సంపాదించినావు, దాని ఫలము వస్తుంది. ఇప్పుడు ఈ ఫలము ఈ ఫలము రెండు ఏం చేస్తున్నాయి?
ఉపయోగం ఏంటి?
ఒకే విధంగా సమానంగా ఉన్నాయి.
ప్లస్ మైనస్ అయిపోతుంది.
ప్లస్ మైనస్ నీకు లోకంలో ఒకవేళ ఉంటే ప్లస్ మైనస్ నీకు ఈక్వేషన్స్లో జరుగుతుంది. అక్కడ twenty plus minus twenty that is equal to zero అవుతుంది. సో ఆ విధంగా ఇక్కడ పుణ్యము ఇరవై రూపాయలు ఉంది, పాపం ఇరవై రూపాయలు ఉంది, కాబట్టి నేను జీరో అవుతాను కాదు. అది మ్యాథమెటిక్స్ ఈక్వేషన్స్లో సరిపోతుంది. ఇక్కడ అట్లా కాదు. A minus B is equal to ఏంటి, that is what, question mark. ఇక్కడ పుణ్యము మైనస్ పాపము is equal to జీరోనా? కాదు. పుణ్యము నాకు యాభై రూపాయలు పుణ్యం ఉంది, ఇరవై రూపాయల పాపం ఉంది. ఈ యాభై రూపాయల పుణ్యంలో ఇరవై రూపాయల పాపం పోయి ముప్పై రూపాయల పుణ్యం మిగులుతుంది. కాదు కాదు, యాభై రూపాయల పుణ్యం అనుభవించాల్సిందే, ఇరవై రూపాయల పాపం కూడా అనుభవించాల్సిందే. యాభై రూపాయల పుణ్యమును అనుభవించేటప్పుడు నీకు సుఖంగానూ ఉంటుంది, ఇరవై రూపాయల పాపాన్ని అనుభవించేటప్పుడు దుఃఖం ఉంటుంది.
ఈ పాపాలు పోతాయంటున్నారు మరి అట్లా వ్యాపారం చేస్తారు, ఏం ఎందుకోసం?
కాబట్టి నువ్వు పుణ్యం చేస్తున్నా, నేను లక్ష రూపాయలు తీసుకుని వచ్చి పుణ్యం చేసినాను, ఆ పుణ్యం చేసిన దానికి పుణ్య ఫలం వస్తుంది. ఆ లక్ష రూపాయలు సంపాదించింది ఎలా సంపాదించిన దానికి సంబంధించిన ఫలం కూడా వస్తుంది. సో దానికి సంబంధించి ఉంది, దీనికి సంబంధించి ఉంది. నేను నేనుగా ఉండాలి. కూర్చుంటావు నాయనా, నేను నేనుగా ఉండాలని నువ్వు యాక్ట్ చేయడానికి రావద్దు బాబు, యాక్ట్ చేయడానికి బాబు రావద్దు బాబు. దేవుడు ఎట్లాంటి వాడు తెలుసా? దేవుడు దేవుడు దేవుడుగానే ఉన్నాడు. నీ మనస్సే వీటన్నింటిని నడిపిస్తూ ఉంది. ఇవన్నీ వచ్చి ఇక్కడ అడ్డం అడ్డం పడు అడ్డం పడుతున్నాయి. నేను నేనుగా ఉండేదానికి ప్రయత్నం చేస్తుంటే మనం ఏమనుకుంటున్నాం తెలిసిన, వాడిని ఎవరినో మోసం చేసి, ఇంకొకరిని ఎవరినో మోసం చేసి, లేకపోతే వాడిని ఇది చేసి వీడిని ఇది చేసి నేను నేను అనేటట్లుగా ఆడు పెద్ద కోటి రూపాయలు వజ్రాల ఖడ్గం తీసుకొని వచ్చి ఇచ్చాడుగా, వజ్రాల ఖడ్గాన్ని తీసుకొని వచ్చి ఇచ్చి నేను ఇట్లాంటి ఇంత గొప్పది చేసినాను, కిరీటం పెట్టినాను. నువ్వు పేపర్లో రావచ్చు, వీడియోలో, టీవీలో రావచ్చు, న్యూస్లో రావచ్చు, దేశంలో ప్రఖ్యాతిని చెందొచ్చు. నీ మనస్సుకు తెలుసు. నీ మనస్సులో అవి వచ్చి వాసనల రూపంగా కూర్చొని ఉన్నాయి. అర్థమవుతుందా? కువాసనాఖ్యాహ కువ ఆచార్యుల వారు, ఆచార్యుల వారు. నేను అందుకే చెప్తా ఉండేది, ఇది తత్వం తెలుసుకున్న తర్వాత చేస్తున్నటువంటి విచారణ, తత్వానికి ముందు చేస్తున్న విచారణ కాదు. తత్వం ఇరవై ఒకటో శ్లోకం అయిపోయింది, ఇరవై ఐదవ శ్లోకంలో ఇప్పుడున్నాం మనం. నేను నేను అదే సీక్వెన్స్లో చెప్తాను, నేను నేను అదే సీక్వెన్స్లో చెప్తాను. కానీ నేను దీనిపైన వేరే వాళ్ళ గ్రంథాలు కూడా కొన్ని చూసిన. ఋషికేశ్లో కైలాసాశ్రమంలో సెక్రటరీ ఆయన రాసిన గ్రంథం చూసా, నాకు సిగ్గనిపించింది అది చదివితే. ఎక్కడనో చెప్పుకుంటాను నేను. ఆయన ఒకప్పుడు నేను చాలా గొప్పగా అభిమానించిన వాడని నేను. ఇప్పుడు చూస్తే నా అంతటి నాకే ఏందబ్బా ఇది, ఏంది ఇది అని అనిపించింది. అదంతా మహాత్ముని యొక్క ప్రభావం. మీ అందరికీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలిసిన, గుర్తించండి, గుర్తించండి. కువాసనాఖ్య. ఇప్పుడు ఏమేమన్నా చూసుకో. నేను నేనుగా ఉండకుండా చేసేటివన్నీ ఏంటివే? దుర్వాసనలు. ఏ రోజైనా ఆ దుర్వాసన వస్తుంది అంటే దాన్ని మనం ఎలా చేస్తున్నాం? దుర్వాసనను ఇష్టపడుతున్నామా, సువాసనను ఇష్టపడుతున్నామా? చూసుకో.
నేను ఇక్కడ కూర్చోన్నానండి కూర్చోన్నానండి ఎందో విషయం గుర్తొచ్చిందండి, ఎందో విషయం గుర్తొచ్చింది. ఆ విషయం నాకు గుర్తొచ్చిందా లేదా? ఆ విషయం గుర్తొచ్చింది అంటే నేను అక్కడ ఉన్నాను కాబట్టి, అటుకు పోయినాను కాబట్టి, ఆ విషయంతో సంబంధం ఉంది కాబట్టి గుర్తొచ్చిందా? లేకపోతే ఆ విషయంతో సంబంధం లేకపోతే గుర్తొచ్చిందా?
విషయంతో సంబంధం ఉంటేనే గుర్తొస్తుంది.
కదా,
ఆ విషయమే తెలియకపోతే గుర్తే రాదు.
రాదు కదా. అంటే నేను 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 ఇప్పుడు వచ్చినటువంటి వాసన విషయం ఇది దుర్వాసన సువాసన
దుర్వాసన.
అంటే ఇప్పుడు నేనేం చేయాలా? ఈ దుర్వాసనలు పెంచుకుంటున్నానా సువాసనలు పెంచుకుంటున్నానా? కమాన్ చూసుకో చూసుకో, అర్థమైందా? అంటే ఇప్పుడు నేను ఎక్కడ మార్చాలా? ఇక్కడ మార్చాలనా? ఇప్పుడు ఇక్కడ మార్చాలనా? అక్కడ మార్చాలనా?
ఇక్కడ మార్చాలి.
ఇక్కడ మార్చాలంటే ఇక్కడికి వచ్చింది ఏంటి అంటే ఇప్పుడు అక్కడ మార్చకుండానే ఇక్కడ ఇక్కడ మార్చుకుంటూ కుదురుతుందా?
ఇక్కడ ఉన్నదే ఇక్కడ వచ్చింది.
ఇక్కడ ఇక్కడ మార్చితే అది రాదు కదా.
ఈడ ఎందుకు రాదు?
అసలు అది లేకపోతే రాదు.
అది అది లేకుండా చూడు. అది లేకుండా చూడాలంటే నువ్వు ఇప్పుడు వింటున్నావు కదా, విని తెలుసుకో, విని తెలుసుకో. ఏమిటి ఇప్పుడు మీ మనసులో ఇప్పుడు వచ్చిందా లేదా పాయింట్? ఏది ఇప్పుడు వచ్చిందండి? ఏమొచ్చింది? నేను ఉద్యోగం చేసేటప్పుడు ఒక అమ్మాయితో మాట్లాడేవాడిని అండి. నేను నేను ఉద్యోగం చేసేటప్పుడు ఒక అమ్మాయితో మాట్లాడేవాడు మాట్లాడేవాడిని. ఆ అమ్మాయితో కలిసి ఇద్దరు కలిసి డ్యూటీ చేసేవాళ్ళం. ఆ అమ్మాయి గుర్తొచ్చింది అనుకో నా మైండ్లో, ఇప్పుడు
దుర్వాసన.
దుర్వాసన వచ్చిందా లేదా?
వచ్చింది.
అంటే ఎంత లోతుగా ఉంటే ఇప్పుడు వచ్చింది అది. అది కదా నేను గుర్తించాలా ఇప్పుడు నేను.
అదే స్వామి నేను అంటున్నాను. అంటే ఇక్కడ పోతే కదా అది పోతుంది. ఇప్పుడు అది అది ఎలా పోతుంది?
కరెక్టే. ఇప్పుడు ఆ అమ్మాయితో సహవాసం లేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మాత్రం పోగొట్టుకోవాలి నేను.
ఆ, అదే
ఓకే, అది ఇప్పుడు బయట సహవాసం లేదు, బయట సహవాసం లేదు, ఇక్కడ మాత్రమే ఉంది కాబట్టి ఇక్కడ పోగొట్టుకుంటే సరిపోతుంది నేను, ఇక్కడ పోగొట్టుకుంటే సరిపోతుంది.
లేదు. పోగొట్టుకోవాలంటున్నాను. అదే
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు అది ఉంది, అది ఉంది, ప్లస్ నేను ఇప్పుడు బయట పోతున్నా, బయట పోయి వేరే విషయాలను కూడా పెంచుతున్నానా లేదా? అది ఒక్కటేనా ఉండేది ఇప్పుడు నా మనసులో? ఇప్పుడు ఈ విషయాలు బయట పోతున్నాను లేదా? బయట పోయినప్పుడు ఇవన్నీ చేస్తున్నానా లేదా? ఆ విషయాలన్నీ కూడా మళ్ళా నా మనసులోకి వస్తున్నాయా లేదా? ఏమంటే అర్థమవుతుందా ఇప్పుడు? అంటే బయట పోయినటువంటి విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు నేను మళ్ళీ ఏం చేస్తున్నాను?
అర్థం లాగుతున్నారు.
వేసుకొని దాన్ని పెంచుతున్నానా లేదా? ఇప్పుడు నేనేం చేయాలి? ఈడ ఉండేదాన్నే బయట పంపించలేక సస్తా ఉంటే
కొత్తగా కూడా ఇంకా
కొత్త
కొత్తగా కూడా వేస్తున్నామంటే ఇప్పుడు నేనేం చేయాలి?
ముందు బయట ఉన్నదే కొట్టాలి.
ఉన్నదాన్ని ఫస్ట్ పారేయాలి,
బయట ఉండేదాన్ని ముందు కంట్రోల్ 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 కంట్రోల్.
కరెక్టే.
చెయ్యి. ఇది దుర్వాసన. ఇది దుర్వాసన నాకు క్రియేట్ చేస్తూ ఉంది. దుర్వాసన క్రియేట్ చేస్తుంది అంటే ఇప్పుడు ఇక్కడ గుర్తించినావు, గుర్తించు, గుర్తించి ఇప్పుడు ఏం చేయాలి? బయట బయట నేను ఎలా ఉండాలనో అలా ఉండు, అదే కర్మయోగం.
కట్ చేయాలి.
వెంటనే నువ్వు కట్ చేసేంత స్థితి నీకు ఉండదు. కర్మయోగం. చూడు, భగవంతుడు పరమేశ్వరుడైనటువంటి పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ గీతాచార్యుల వారు. అందుకే మనం గీతాచార్యుల వారిని పెట్టుకొని ఉండాం. శ్రీకృష్ణుడు కాదు, గీతాచార్యుడు. ఇక్కడ గీతాచార్యుల వారు నీ మనస్సుని చూడు, మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ. ఎంత ఎంత దయార్ద్ర హృదయం కాకపోతే నీ మనస్సును ఎలా మార్చుకోవాలనో భగవంతుడు చెప్తున్నాడు. నీ దుర్వాసనల నుంచి ఎలా బయటపడాలనో చెప్తున్నాడు. అర్థమవుతుందా? దుర్వాసనల నుంచి ఎలా బయటపడాలి, దుర్వాసన నుంచి బయటపడి సువాసనలు ఎలా పెంచుకోవాలి, సద్గుణములను ఎలా పెంచుకోవాలి. చూడండి ఎంత ఇది చేస్తున్నాడు. లోపలుండేదాన్ని పోగొట్టుకోవాలి, బయట ఉండేదాన్ని రానివ్వకుండా చెయ్యాలి. అర్థమవుతుందా? ఇది కువాసనాఖ్య. చూడండి దాని గురించి జాగృత జాగృత. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృత జాగృత. ఏ జాగ్రత్త పడు, జాగ్రత్త పడు. మహర్షులు చెప్తున్నటువంటి మాటలు ఇవే. జాగ్రత్త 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 పడు. ఎప్పుడు జాగ్రత్త పడాలా?
ఈ బయట లోపల రాకుండా
ఎప్పుడు? ఇప్పుడా?
ఎప్పుడు
నువ్వు ఆ పని చేసేటప్పుడే జాగ్రత్త పడు. పని చేసేటప్పుడే జాగ్రత్త పడు. చూడు ఎట్లా ఉందో. పనసక పనస పండు కట్ చేస్తే పనస పండులో చేపెడితే ఏమవుతుంది?
అనుకుంటుంది.
బంక బంక. కాబట్టి ఏం చేయాలి?
ఆయిల్ రాసుకో
ఆయిల్ రాసుకో. ముందే ఆయిల్ రాసుకో, ముందే ఆయిల్ రాసుకొని పో లోపలికి. పోతే ఈ జిడ్డు మాత్రం ఉంటుంది, ఆ జిడ్డు అంటదో.
అంటుకోదు,
ఈ జిడ్డు అంటుంది. ఈ జిడ్డును సులభంగా కడుక్కోవచ్చు. ఆ జిడ్డు కూడా వస్తే
నీళ్ళు నీళ్ళు పడదు,
తప్పదు. ఇప్పుడు పనస పండులోకి వెళ్ళినట్లుగా ఇప్పుడు మనం కర్మలోకి వెళ్తున్నాం. వెళ్తున్నామా లేదా? పనస పండునన్నా కన్ చేతికి అంటుకునే దాన్ని సులభంగా ఏదో కొంచెం వేసి కడిగితే పోతుంది. ఈ జిడ్డు
అస్సలు
ఈ జిడ్డు వచ్చి హృదయంలో కూర్చున్నదా లేదా? మనసులో వచ్చి కూర్చున్నదా లేదా? మనసులో వచ్చి కూర్చొని
శాసిస్తుంది మరి.
పట్టేసిందా లేదా? మరి దీన్ని దీన్ని కడుక్కోవాలన్నా వద్దా? అందుకని ముందుగానే చేతులకు నూనె రాసుకొని పోయినట్లుగా కర్మయోగము, కర్మయోగముతో పో. కర్మయోగం ఏం చేస్తుంది తెలిసిన? అది క్రియ, క్రియ జరిగేటట్లుగా చేస్తుంది. కర్తను లేకుండా చేస్తుంది. ముందు భోక్తను లేకుండా చేస్తుంది, మళ్ళీ కర్తను లేకుండా చేస్తుంది. అమ్మో, అదొక పెద్ద టాపిక్, దాన్ని బాగా బాగా చెప్పుకోవాల్సి ఉంది. బాగా చెప్పుకోవాలంటే ఎంత బాగా చెప్పుకోవాలంటే అంత బాగా చెప్పుకోవాలి. సరే చూద్దాం. జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగృత జాగృత. అర్జునుడు బాణాలన్నీ కింద పడేశాడు. నేను యుద్ధం చేయను అని కూర్చున్నాడు. సంజయ ఉవాచ ఏవముక్తో ఋషికేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. చూడండి, అంటే ఆ సంజయుడు కృష్ణుని పరిస్థితిని చూస్తున్నాడు, అర్జునుని పరిస్థితిని చూస్తున్నాడు. అవునా? చూస్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు, తస్మాత్వముత్తిష్ఠ తస్మాత్వముత్తిష్ఠ. ఎంత మైండ్లోకి వస్తాయి పోతాయి వెంటనే, రెండు మూడు వస్తాయి ఒక్కసారిగా. తస్మాత్వముత్తిష్ఠ యశో లభస్వ జిత్వా శత్రున్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం. తస్మాత్ నువ్వు ఉత్తిష్ఠ లే, ఉత్తిష్ఠ ఉత్తిష్ఠ అంటే లే, లే అంటే పడిపోయినోన్ని పడిపోయినోన్ని లేపుతున్నాడు, లేపుతున్నాడు లేదు.
పైకి లేవాలి.
తస్మాత్వముత్తిష్ఠ యశో లభస్వ, యశస్సును పొందవయ్యా. జిత్వా శత్రున్, నీ శత్రువులను నీ శత్రువులను జిత్వా జిత్వా జయించు. మాటలు చూడు, నేను అందుకే అప్పుడే శబ్దం గురించి చెప్పిన. నిర్మూలన నిర్మూలించేస్తే మనం ఎలా ఉండగలుగుతాం? ఇప్పుడు నేను సన్యాసం తీసుకున్నాను. సన్యాసం తీసుకున్నంత మాత్రం ఇప్పుడు మీతో అందరితో మాట్లాడుతున్నాను లేదా? మీరందరూ నాకు బంధువులు అవునా కాదా? ఇప్పుడు మీరు మీరే కదా ఇప్పుడు నాకు బంధువులు అవుతారు. మీరు బంధువులని నేను భావిస్తే ఇది వచ్చి కూర్చునిందా లేదా?
అర్థమవుతుందా? ఇది వచ్చి కూర్చుంటే అప్పుడు నేను కూడా ఏమైపోయినాను, నేను నా స్థితిలో ఉంటానా? ఆడేమో భార్య బిడ్డలు అనేటువంటి వచ్చి ఆడ కూర్చున్నాయి, ఈడొచ్చి ఈ వీళ్ళ వీళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్ళని వీళ్ళు వచ్చి కూర్చుంటే ఇంకా అదేంటి ఇదేంటి, అది అదే ఇది ఇదే. చూసారా? అది ఉండకూడదు, ఇది ఉండకూడదు. అందుకే జిత్వా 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 అంటే జయించు అంతే, వాళ్ళని చంపేయొద్దు, అక్కడ చంపాలి. అక్కడ జిత్వా అంటే జయించు, అక్కడ జయించడం అంటే అక్కడ వాళ్ళని చంపడం. కానీ పదానికి అర్థం చూడండి, ఇక్కడ జిత్వాన్ అంటే ఇక్కడ జయించు. ఎవరిని జయించు? వాళ్ళని కాదు జయించాల్సింది, నా మనస్సులో జయించు. మనస్సులో జయించి తస్మాత్వముత్తిష్ఠ యశో లభస్వ జిత్వా శత్రున్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం. ఏది రాజ్యం? ఆత్మరాజ్యం. భుంక్ష్వ రాజ్యం సమృద్ధం. ఎట్లుంది రాజ్యం? సమృద్ధమంగా ఉన్నటువంటి రాజ్యాన్ని అనుభవించు. అర్థమవుతుందా? ఆ రాజ్యాన్ని అనుభవించు. ఈ మాట కేనో కఠోపనిషత్తులో యమధర్మరాజు గారు చెప్తారు. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధత క్షురస్య ధారానిశితం దుర్గపథం తత్కవయో వదంతి. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధత. వివేకానంద స్వామి వారు మొట్టమొదట చికాగోలో చెప్పినటువంటి మాట ఇదే. ఉత్తిష్టత. ఉత్తిష్టత అంటే లే లే. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతద్వయుపపతితే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ట. రెండవ అధ్యాయంలో శ్లోకం, భగవంతుడు మొట్టమొదట చెప్పిన మాట, మొట్టమొదట చెప్పిన మాట క్లైబ్యం ఆస్మగమ పార్థ నైతద్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా. నీ హృదయంలో ఉండే దౌర్బల్యాన్ని త్యక్త్వా విడిచిపెట్టు, ఉత్తిష్ట లే. చూడండి ఎట్లా ఉంది, విడిచిపెట్టి లే. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ని బోధత. ఉత్తిష్టత అంటే లే, జాగ్రత్త, జాగ్రత్త పడు, జాగ్రత్త పడు. ఏంటి జాగ్రత్త? ఏది చేయాలా, ఏది చేయకూడదు, ఏ దుర్వాసనలు వస్తున్నాయా సువాసనలు వస్తున్నాయా చూడు, జాగ్రత్త పడు. ప్రాప్య వరాన్, ప్రాప్య పొందు, దేన్ని? వరాన్, గొప్పదైనటువంటి ఆత్మతత్వ స్వరూపాన్ని నీ బోధత తెలుసుకో, తెలుసుకో, తెలుసుకుని దాన్ని పొందు. ఏమండి? ఇప్పుడు చూడు, జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునః పునః. జన్మ దుఃఖమా? జ జరా దుఃఖం దుఃఖమా? జాయా, జాయా దుఃఖం. జాయా అంటే నాకు తోడు కావలయను. నాకు తోడు, ఎవరు తోడు?
భార్య.
భార్య కావలెను. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, నాకు తోడు కావలయును అని బ్రహ్మదేవుడు కూడా మొదట్లో వచ్చినప్పుడు ఆ వారి భావనలో కలిగి ఒకరిని సృష్టించినాడు. అలాగే ఇప్పుడు మనం కూడా జాయా కావాలని కోరుకున్నాం, మొదలైంది జాయా దుఃఖం. పునః పునః, మళ్ళీ మళ్ళీ, ఎన్నిసార్లు ఎన్నిసార్లు, ఎంతమంది భార్యలు, ఎంతమంది భర్తలు, ఎంతమంది తల్లులు, ఎంతమంది తండ్రులు, సాల్దా సాల్దా?
మళ్ళీ మళ్ళీ
పుట్టింది దేనికి? పుట్టినది దేనికి? వస్తుందేమో, ఇంకా ఉంది. తల్లిపాలు త్రాగకుండా ఉండడానికి. అంటే అర్థం ఏమిటి అంటే, పుట్టినావు కాబట్టి ఆ పుట్టినావు కాబట్టి ఇప్పుడు తల్లిపాలు తాకన్నా ఉండునా? వాడికి తెలుసా ఇప్పుడు ఏమన్నా? ఎవడికి చెప్తాడు ఇప్పుడు? బుద్ధి ఉండేవాడికి, తెలిసిండేవాడికి చెప్తా ఉన్నాడు. మళ్ళీ తల్లిపాలు తాకన్నా ఉండాలంటే
మళ్ళీ జన్మ లేకుండా ఉండడానికి.
అందుకు పుట్టిండేది, అందుకు మనిషిగా ఉండేది. అర్థమవుతుంది ఏమన్నా? సంసార సాగరం దుఃఖం. ఇది దుఃఖమా లేకపోతే ఆనందమా? హ్యాపీనా? మన హ్యాపీ హ్యాపీలు చేసుకుంటుంటే ఎట్లుంటుంది? తస్మాత్, కాబట్టి జాగృత జాగృత, జాగ్రత్త పడు, జాగ్రత్త పడు. కామక్రోధస్య లోభస్య దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగృత జాగృత. చూడు, కామః క్రోధస్య లోభస్య, కామక్రోధ లోభాలు అనేటువంటివి దేహే తిష్టంతి, తిష్టంతి,
దిష్టి వేస్తుంది.
ఆ తిష్ట వేసుకొని కూర్చున్నాయి. ఇప్పుడు మీరు కూర్చునేది తిష్ట కాదు, నేను వేసుకునేది తిష్ట.
మఠం వేస్తుంది.
మీరు మీరు లేవాలంటే టక్ అని లేస్తారు మీరు. నేను లేవాలంటే
మఠం పెట్టి లేవాలి.
నేను వెంటనే లేవగలుగుతాను ఇట్లాగా, వెంటనే ఇట్లా లేసినాక కింద పడతా. చూడు, తిష్ట తేడా వచ్చింది లేదా? కూర్చొని ఉండడం కాదు, తిష్ట వేసుకొని ఉన్నాయి. దేనికోసం? జ్ఞానరత్నాపహారాయ. ఏ రత్నం? జ్ఞానరత్నం. ఏది జ్ఞానం? ఏది జ్ఞానం? మనం రత్నాలు వైడూర్యాల కోసం బయట ఉండే వాటికి పోతున్నాం. జ్ఞానరత్నం ఎక్కడుంది? నేనే. ఏంటది? నేను, నా స్వరూపం, నేను నేనుగా ఉండుట, నేనే, నేను నా స్వరూపం జ్ఞానరత్నమైతే దానిని ఇవేం చేస్తున్నాయి? ఇవే కామ క్రోధ లోభ. కామం కోరిక,
అని చేస్తున్నాయి.
కోరిక అనచల బయట ఉండే దాని వైపు పోతా ఉంది. దీన్ని అసలు గుర్తించట్లే. దీన్ని గుర్తిస్తే కదా దాని వైపు పోకుండా ఉండగలుగుతుంది. దీన్ని గుర్తించలా. కామహ కోరిక, బయట ఉండే విషయం చూసి అదేందో ఇదేందో ఉంది దాని వైపు. క్రోధ అది తీరలేదని దాని వైపు ఇంకోని వైపు, వాడేమో అన్నాడని వీని వైపు, వీడేమో అన్నాడు వాని వైపు. లోభ నా దగ్గర వచ్చింది, దీన్ని వాడు ఎక్కడ తీసుకుపోతాడో లోభం, ఇంకా ఇంకా కావాలా. ఇవి తిష్టంతి కూర్చోన్నాయి లేదా చూసుకో. ఎవరిప్పుడు వీళ్ళంతా ఎవరు? సువాసనలా దుర్వాసనలా?
దుర్వాసన.
ఆశయా బధ్యతే లోక కర్మణ బహుచింతయ ఆయుక్షీణం న జానాతి తస్మాత్ జాగృత జాగృత. జాగృత జాగ్రత్త అంటే జాగ్రత్త పడు, జాగ్రత్త పడు నాయనా, పోతాండు జాగ్రత్తగా ఉండు నాయనా, జాగ్రత్తగా ఉండు.
జాగ్రత్త.
ఒక అమ్మాయి ఢిల్లీకి పోయింది, చెప్పినాను కదా ఇంతకు ముందు కూడా. ఢిల్లీకి పోయింది పాపం ట్రైన్లో, వాళ్ళు ఎవరో ట్రాప్ చేశారు అమ్మాయిని. ట్రాప్ చేసి వాళ్ళు ఏదో తీసుకుపోతున్నారు. ఆ అమ్మాయికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చేప్పుడు వైఎస్ఆర్ పీరియడ్లో అప్పుడు ఏదో ఉంది చూడండి, ఈ స్త్రీలకు సంబంధించి ఏదో ఒక యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోమన్నారు.
అవును,
Nirbhaya.
Nirbhaya చట్టం, నిర్భయ చట్టం కాదు, ఏదో యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి,
అదే నెంబర్ ఉంది sir, four numbers.
Okay, toll free number.
Toll free number అది నిర్భయ చట్టం అది వేరే,
Help line help line number.
Help line number. కానీ స్త్రీలకు సంబంధించి ఒక దీన్ని
One one two sir.
దానికి అమ్మాయి కాల్ చేస్తుంది. అంటే ఆ అమ్మాయి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే వెంటనే కాల్ చేస్తే మళ్ళీ ఫోన్ కట్ కాదు మంది. మన ఫోన్ నువ్వు కట్ చేసినా కట్ కాదు, అదేమవుతుంది, అది కనెక్ట్ అయిపోతుంది. ఒక్కసారి కనెక్ట్ అయిపోయిందంటే పోలీసు వాళ్ళు ఆంధ్ర వాళ్ళకు పోలీసులు కనెక్ట్ అయింది, location గికేషన్ అంతా అయింది.
Location
వాళ్ళు వీళ్ళు వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళు అక్కడ ఢిల్లీలో ఉండే పోలీసు వాళ్ళకి అలర్ట్ చేశారు. వాళ్ళు వచ్చి అక్కడ ఆ అమ్మాయిని సేవ్ చేశారు. చూసుకోండి ఎట్లా ఉందో. దానిని ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళు వచ్చి దాని పనికిరాంది, అదంతా ఎందుకు, ఆ చట్టం ఎందుకు ఈ చట్టం ఎందుకు తీసాడు పారేసి వీళ్ళగా ఎంతసేపు వస్తే వాడు చేసింది బాగలేదు, ఈడు చేసింది బాగలేదు, ఈడేం చేస్తున్నాడు?
మళ్ళీ ఇవి అదే వాడు క్రియేట్ చేస్తాడు.
అయ్యా ఉండే వాళ్ళను ఉండే వాళ్ళను ఉండే వాళ్ళకి ఇవ్వాలన్నా లేని వాళ్ళకి ఇవ్వాలనండి?
లేని వాళ్ళకి ఇవ్వాలి.
ఇంతకుముందు పాపం బీద వాళ్ళు, కూలి వాళ్ళు, ఎవరో చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే కన్నా దానికి అప్లికేషన్ పెట్టుకుంటే బీసీల కింద అని, ఎస్సీల కింద అని, ఎస్టీల కింద అని ఇచ్చేవాళ్ళు. మూడు రోజుల నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చాడు, మన ఆశ్రమం దగ్గరికి వచ్చి ఇక్కడ పడుకుంటున్నాడు కూడా. అతను నిన్న వచ్చాడు, వాడు పడుకోవద్దని చెప్పేసాను నేను కూడా.
వాడు తిరుగుతున్నాడు, సీఎం గారు వస్తారని చెప్పి గంగలో గంగలకు సీఎం గారు వస్తారని వాళ్ళు అడగాలని పెండ్లి పత్రిక ఎత్తుకొని తిరుగుతున్నాడు వాడు. ఎస్టీ చూడండి ఎట్లా ఉంటుందో. తిన్ని పెద్దోళ్ళుగా ఉండేవాళ్ళు తింటారండి, కాదని చెప్పట్లేదు. ఈ వీళ్లకు వీళ్ళకి చేస్తే కదండి ఏదన్నా. రాజశేఖర రెడ్డిని పేరుని ఎందుకంటే ఎందుకు తెలుసుకుంటున్నారు?
ఆయన బ్రాండ్ అయిపోయారు.
ఎందుకు బ్రాండ్ అయినాడు? ఆయన తినలేదా? ఆయన ఎన్నికేయలేదా?
ఆయన చేసేటటువంటివి ఎవరు చేయలేకపోయారు. కాకపోతే
ఆరోగ్యశ్రీ పెట్టాడండి. ఆరోగ్యశ్రీ పెడితే ఎంతమందికి గుండె ఆపరేషన్లు చేశారండి ఫ్రీ.
చాలా
తిన్ని హాస్పిటల్లో తిన్నారు, నాశనం చేసినారు, ఓకే, కాదని చెప్పట్లేదు. కానీ ఇప్పుడు కోర్టులో ఉండదండి, కోర్టులో ఒకటే ఒకటి ఉంటుందండి. వెయ్యి మంది తప్పించుకున్నా, వెయ్యి మంది ఏమి నిరపరాధులు తప్పించుకున్నా ఒక్క అపరాధికి కో సారీ
వెయ్యి మంది అపరాధులు తప్పించుకుంటే
వెయ్యి మంది అపరాధులు తప్పించుకున్నా
నిరపరాధి కూడా శిక్ష.
నిరపరాధికి శిక్ష పడకూడదనే దానిలో వీళ్ళందరూ సేవ్ అయిపోతున్నారు. ఆ దృష్టితో ఎంత ఇదంటే ఒకే ఒక్క ఆ సౌమ్యత్వం అనేటువంటిది చూడు, అందువల్ల భారతదేశం, అందుకే పేరు కూడా భారత. ఎంతమంది అన్నా ఇది కావచ్చు, కానీ ఒక్కడు నిరపరాధి శిక్షింపబడకూడదు. దానివలన వీళ్ళందరూ సేవ్ అయిపోతున్నారు. ఈ భూమి అంతా కూడా నిలబడి ఉందంటే భారతదేశం యొక్క గొప్పతనం దీంట్లో ఇదే. వివేకానంద స్వామి చాటినటువంటిది అదే, ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ని బోధ, తెలుసుకో. సరే, ఆశయా బధ్యతే జంతు, సారీ ఆశయా బధ్యతే జంతు కరెక్ట్, కానీ వాడు ఇప్పుడు జంతువు అయిపోతున్నాడు. మనమందరూ జంతువులమే. ఆశయా బధ్యతే లోక కర్మణ బహుచింతయ. ఇంకా ఏమేమో చేయాలని ఉందా లేదా మనకి? ఏమేమో ఏమేమో చేయాలనుంటున్నావు. ఇవన్నీ ఏంటివి ఇవి? ఆయుక్షీణం నజానాతి. ఏం గుర్తించాలి నువ్వు? ఉందా? ఉంటుందా? మొన్న మొన్న వచ్చి అన్నాడు మన చంద్రశేఖర స్వామి వచ్చి అంటున్నాడు, స్వామి ఎంత డబ్బులు రాసిపోసినా ఒక క్షణాన్ని నేను వెనక్కి తీసుకోగలనా? మీరు చెప్తా ఉండేదాన్ని నేను వినగలనా? నేనైతే వెళ్ళిపోతూ ఉంటాను, వెళ్ళిపోయి అంత చేస్తాను, కానీ నేను ఇది వినలేనే, ఎట్లొస్తుంది మళ్ళీ ఇది వెనక్కి వస్తుంది అని అన్నాడు. చూడు, బాగానే ఉంది ఆలోచన, ఏం బాగానే ఉంది, కానీ ఉపయోగిస్తున్నామా?
క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితం ఆవయోహో యమస్య కరుణా నాస్తి. యముడు వచ్చే టైం అయిపోతే ఏమన్నా ఆయన కరుణ చూపిస్తాడా? ఇప్పుడు ఏం చేయాలి మనం? యమునికి దొరకకుండా ఉండడం ఎట్లా, అది కదా మనం ప్రయత్నం చేయాలా. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇవన్నీ ఇవన్నీ చూడండి, దుర్వాసనల సువాసనలా. యావత్కాలం భవేత్ కర్మ తావత్ తిష్టంతి జంతవః తస్మిన్ క్షీణే వినశ్యంతి కా తత్ర పరిదేవన. ఇవన్నీ ఇంకా చూస్తే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాబట్టి దుర్వాసనలు దుర్వాసనలు పెంచుకుంటున్నామా, సువాసనలు పెంచుకుంటున్నామా?
దుర్వాసనలే పెంచుకుంటాం.
చూసుకో. ఏమీ లేదండి, కూర్చో, నిర్మలంగా కూర్చో. నేను నేనుగా ఉన్నానా, జస్ట్ జస్ట్ అంతే. దీనికి ఉపదేశం ఏంది? ఏం ఉపదేశం చేయాలా? ఏం లేకమున్నా కూర్చోడు. నా మనసులోకి ఏమేమి వస్తున్నాయవంతా దుర్వాసనలు గుర్తించు, వాటితో దూరంగా ఉండు. నిర్మలంగా ఉండేదానికోసమని శాస్త్రవాసనలు ఇవన్నీ నీకు సహాయం చేస్తున్నాయి, గుర్తించు, వీటిని పెంచుకో. That's all. అర్థమైందా ఇప్పుడు? ఇప్పుడు దొంగలు ఎవరు తెలిసిందా? ఏడున్నారు దొంగలు? <laughs> నారాయణ. ఓం ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. ఆఫ్ చేయి.